హాయ్ అన్న, అందరికీ నమస్కారం. Welcome to driver Babu YouTube channel. ఈరోజైతే డ్రైవ్యూలో నేను ఒక టూ అవర్స్ ప్లస్ బుకింగ్ అయితే తీసుకున్నాను. అసలు ఈ DriveU యాప్లో ఎప్పుడు ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు. ఒక నోటిఫికేషన్ అన్నది కూడా ఇవ్వట్లేదు. సడన్గా చేసేస్తున్నారు ఏది చేసినా కానీ. టూ మంత్స్ ఏమో కానీ డ్రైవ్యూలో ఇన్సెంటివ్స్ అయితే పెట్టాడు. ఎప్పుడు పెట్టాడో తెలీదు, వెంటనే అయితే తీసాడు. ఎప్పుడు తీసాడో కూడా తెలియలేదు. మొన్న నాకు ఆన్ రూట్ కొట్టలేదని వంద రూపాయలు పెనాల్టీ అయితే వేసాడు. అసలు ఏ లెక్కన పెనాల్టీ వేస్తున్నాడో అర్థం కావట్లేదు. నాకైతే వంద రూపాయలు వేసాడు, కొంతమందికి అయితే రెండు వందలు వేసాడు, కొంతమందికి అయితే మూడు వందలు ఐదు వందలు దాకా వేసాడు. ఏ లెక్కన ఎంతెంత పెనాల్టీలు, ఎన్ని ఆన్ రూట్లు కొట్టకపోతే ఎంత పడుతున్నాయో కూడా తెలియట్లేదు అసలు. ఈసారి మాత్రం ఆన్ రూట్ కొట్టకపోతే మాత్రం కంపల్సరీగా పెనాల్టీలు అయితే వేస్తున్నాడు గట్టిగా. అసలు ఇంత చేసినా కానీ డ్రైవీలో అయితే డ్యూటీ అయితే మానలేకపోతున్నాను. వేరే చోట డ్యూటీ చేద్దామని అనిపిస్తున్నా కానీ చేయలేకపోతున్నాను, దీనికి అలవాటు పడిపోయి. మనం ఒక్కోసారి డ్రైవీలో ఒక మిస్టేక్ అయితే చేస్తాము. ఏంటంటే డ్రాప్ లొకేషన్ ఒకటే చూస్తాం కానీ పికప్ లొకేషన్ అయితే చూడము. గబుక్కుని ఆన్ రూట్కు అయితే కొట్టేస్తాము. ఆ పికప్ పది పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. మనకు అక్కడికి వెళ్ళటానికి టైం సరిపోదు కాబట్టి బుకింగ్ అయితే cancel చేయాలనుకుంటాము. ఎట్లా cancel చేయాలని చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కొంతమంది కొత్త డ్రైవర్లు అయితే. మనకి అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆన్ రూట్ కొట్టిన తర్వాత రైట్ సైడ్లో రైజ్ the ticket అని ఉంటుంది. అక్కడైతే మనము వాయిస్ రికార్డింగ్ అయితే ఇవ్వాలి DriveU వాళ్ళకి. అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏమని వాయిస్ రికార్డింగ్ పెట్టాలంటే మనం పెట్టేది కూడా జెన్యున్గానే ఉండాలి, కరెక్ట్గానే ఉండాలి, ఉన్నది ఉన్నట్టుగానే వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు మొత్తము లొకేషన్ మొత్తం ట్రాక్ చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి బుకింగ్ వచ్చినప్పుడు గబుక్కునే తీసుకున్నప్పుడు నేను బై మిస్టేక్ అయ్యి బుకింగ్ తీసుకున్నాను, నాకు కస్టమర్ లొకేషన్కి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఈ బుకింగ్ అయితే cancel చేయండి, నియర్లీ Driver ఎవరైనా ఉంటే తీసుకుంటారు అని చెప్పేసి వాళ్ళే రిక్వెస్ట్ చేయాలి. అప్పుడు వెంటనే అయితే బుకింగ్ అయితే cancel అవ్వదు. మనం పెట్టంగానే ఒక టెన్ మినిట్స్ వరకు వెయిట్ చేయాలి. ఆ తర్వాత బుకింగ్ అనేది కంపల్సరీగా cancel అయితే అయిపోతుంది. ఈ వీడియో మనకి యూజ్ అయ్యింది అనుకుంటే కంపల్సరీగా లైక్ అయితే చేయండి అన్న. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you అన్న. జై హింద్.